చేసిన మంచిని కూడా చెప్పడం నేరమైపోయింది. కేవలం రాప్తాడు mla thopudurthi prakash reddy గారు చేసిన మంచిని మాత్రమే వివరించాడు, ప్రజలకు చెప్పగలిగినారు. మంచిని చెప్పడమే తప్పైపోయింది. ఎమ్మెల్యే గారు ఫలానా మంచి పని చేశారు, ప్రజలకు మంచి చేశారు, చదువుకున్న వ్యక్తి, ఇలాంటి వారు ఎమ్మెల్యే అయితే అభివృద్ధి జరుగుతుంది, ఫ్యాక్షన్ ఉండదు అని చెప్పడమే శాపమైంది. ఆ విషయం చెప్పినందుకే కొంతమంది ఏ పార్టీకి సంబంధించిన వారో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. ఆయన పైన దాడికి తెగబడ్డారు. ఆ బాధితుడు ఎవరో కాదు, ఇక్కడే ఉన్నారు. ఈ స్వామిని అడిగి తెలుసుకుందాం. స్వామి, ఏం జరిగింది?
నమస్తే అండి. ఒక 5 రోజుల క్రితం ఎమ్మెల్యే గారు ఒక gas stoves Ujjwala connections distribution కార్యక్రమం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది కనగానపల్లి మండలంలో. సో మాకు అవకాశం వచ్చి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కాకముందు నుంచి ఎమ్మెల్యే గారి యాక్టివిటీస్ ఏం చేశారు, ఎమ్మెల్యే అయిన తర్వాత ఏం చేశారు అని మేము అడగగా దాని గురించి మేము 4 మాటలు ఎక్స్ప్లెయిన్ చేసాం. ఎమ్మెల్యే కాకముందు ఎనుములు పంచాడు, డ్రిప్ ఇచ్చాడు, బోర్లు వేశారు, పొట్టేళ్ళు ఇచ్చారు, రకరకాలమైన కార్యక్రమాలు. ఈ తోపుదుర్తి కుటుంబానికి ఎవరెళ్ళి సహాయం అయినా తన సామాజిక వర్గం అంటూ కాకుండా బీసీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ ఎవరన్నా కానీ ఆ కుటుంబంకి వెళ్ళి సహాయం అడిగినప్పుడు సహాయం చేసే గుణము వాళ్ళది. ఇదే విషయము మేము ఉన్నది ఉన్నట్లు చెప్పాము. ఒక చదువుకున్న ఎమ్మెల్యే ఎలా ఉంటాడు అంటే ఇలా ప్రకాష్ రెడ్డి గారిలా ఉండాలి. తను పేరూరు డ్యాంకు నీళ్ళు తీసుకొస్తాడని ఎలక్షన్ల ముందు చెప్పాడు, ఖచ్చితంగా నీళ్ళు తెచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు అండదండలతో ఈరోజు తోపుదుర్తి సహకార డైరీ పెట్టడం జరిగింది. చాలా వరకు యాక్టివిటీస్ మనకు కరోనా ఉండి రెవెన్యూ ర్యాపో తక్కువ ఉన్నా కూడా తన సొంత నిధిలో తను పర్సనల్గా ఏం మాట్లాడాడో తెలీదు, తను ఎటువంటి హామీలు అయితే ఇచ్చింటాడో దానికి 100కి 100 రూపాయలు ఎమ్మెల్యే గారు చేయడం జరిగిందని మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇలా చెప్పడం కొంతమంది తెలుగుదేశం నాయకులకు నచ్చలేదు. నచ్చకపోగా నేను స్వతహాగా కొడాలి నాని గారికి ప్రియతమ శిష్యుడు, అభిమాని. నేను హరికృష్ణ గారిని చూశాను, కొడాలి నాని గారిని చూశాను, చాలా దగ్గర నుంచి చూసేవాళ్ళని. దాదాపుగా నేను కార్బాంబ్ జరిగినప్పుడు నేను చదువుకునేవాడిని 1997లో. తర్వాత టీవీ బొమ్మ చూసా, టీవీ బొమ్మ గురించి వినింట. ఇలా కొన్ని కుటుంబాలు ఫ్యాక్షన్లో కాలగర్భంలో కలిసిపోయినాయి. ఈ తోపుదుర్తి అనే కుటుంబానికి ఫ్యాక్షన్ కానీ ఇంకోటి కానీ లేదు. తన గురించి, తను చేసిన సర్వీస్ గురించి, మోటివేషన్ గురించి మాట్లాడాం. నేను కమ్మ సామాజిక వ్యక్తి అవడం వల్ల, kodali nani అనేవాడు కమ్మ సామాజికానికి చెందిన వ్యక్తి అవడం వల్ల మీరందరూ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఎలా మాట్లాడతారు? 6 నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది, మీ అంత చూస్తాం.
మీ పేరేమి?
నా పేరు పతకమూరి సుధీర్ చౌదరి. నాది రామగిరి విలేజ్ మండలంలో మాదాపురం అన్న ఒక చిన్న విలేజ్.
రామగిరి మండలమా?
రామగిరి మండలంలో చిన్న విలేజ్ నాది మాదాపురం అని. సో ఎమ్మెల్యే గారు చేసిన ప్రోగ్రామ్స్ కానీ ఎమ్మెల్యే గారు చేసిన యాక్టివిటీస్ గురించి మాత్రం నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో అది వాళ్ళకి నచ్చక మన మీద కక్ష కట్టి వ్యక్తిగతంగా నా మీద దాడికి ప్రయత్నించడం జరిగింది. నా కార్ డ్యామేజ్ చేయగలిగినారు. మీరు 6 నెలలకు వస్తుంది మా ప్రభుత్వం అనే మీరు డ్యామేజ్ చేయగలుగుతున్నారు. వచ్చిన తర్వాత ఇంకా ఏం చేస్తారనేది మీ విజ్ఞతకు వదిలేస్తాను, లేదా ప్రజలు కూడా కొంతమంది గమనించండి ఏం జరుగుతుంది ఏంటనేది.
మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేశారు? చాలామంది ఉన్నారు, కార్యకర్తలు, మీరు కార్యకర్తగా ఉండడం తప్పేం కాదు, ఏ కులమైనా ఏ పార్టీలో అయినా ఉండొచ్చు, కానీ మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేశారు అంటున్నాను.
కొంచెం ఫైర్గా మాట్లాడుతుంట. కొడాలి నాని అంటే నాకు ఇష్టం, రాప్తాడు mla thopudurthi prakash reddy గారు అంటే ఇష్టం. అంటే ఇష్టం అంటే ఏంటంటే వీళ్ళు సోషల్ యాక్టివిటీస్ బాగా యాక్టివ్గా ఉంటారు. కొడాలి నాని గారు హరికృష్ణ గారి కుటుంబానికి ఏమన్యాయం జరిగిందో ఆయన దగ్గర నుంచి చూశాడు. ఈ జూనియర్ అంటే అనేవాడిని ఎందుకు దగ్గర రానిలేదు, పైన ఏందనేది బాగా వీళ్ళు బాగా తెలిసిన వ్యక్తులు. నేను కొద్ది రోజులు వీళ్ళతో ట్రావెల్ చేయడం వల్ల నేను బయటికి వెళ్ళినా కూడా నన్ను చాలామంది కొడాలి నాని అంటారు. సుధీర్ అని నా పేరుని ఎవరు పిలవరు, నన్ను కొడాలి నాని అంటారు. వాళ్ళని చాలా ఇష్టపడతాను నేను. తర్వాత ఏంటంటే ఈ తోపుదుర్తి కుటుంబం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తను ఇప్పుడు మా శాసనసభ్యులు. తను శాసనసభ్యుడు కాకున్నప్పటి నుంచి కూడా తన యాక్టివిటీస్ని మేము చూస్తూ ఉన్నాం. నేను కూడా చదువుకున్నాను, నాది గ్రాడ్యుయేషన్ అయిపోయింది, నేను చదువుకున్నా, చూస్తుంటాం. అభివృద్ధిని అభివృద్ధి చేశాడని చెప్పాం. ఇక్కడ ఏంటంటే మాది రామగిరి మండలం అవ్వడం వల్ల ఈ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే thopudurthi prakash reddy అని రెడ్డిని ఎలా పొగుడతాడు, రెడ్లతో ఎలా ట్రావెల్ చేస్తారు, మీరు కమ్మోళ్ళేనా అన్నట్టు నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేశారని నేను అనుకుంటున్నా.
మరి మీరేం ప్రతిఘటించలేదా? ఎందుకు నా మీద దాడి చేస్తున్నారు ప్రజాస్వామ్యంలో అంటే వాళ్ళనే విమర్శించలే, మీరు కేవలం ఎమ్మెల్యేను పొగిడినారు.
పొగిడాను
ఇదేనా మీరు చేసిన తప్పు? ఇంత గతంలో ఏమన్నా పరిటాల సునీతమ్మ గారి పైన కానీ పరిటాల శ్రీరామ్ పైన కానీ ఏమన్నా విమర్శలు చేశారా?
నేను అన్న, నేను స్వతహాగా ఎమ్మెల్యే గారిని పొగడలే. ఎమ్మెల్యే గారు సోషల్ యాక్టివిటీస్ చేసిందని నేను ఎక్స్ప్లెయిన్ చేశా. నేను చదువుకున్నాను. ఎమ్మెల్యే గారు ఇలా ఉంటే ఒక చదువుకున్న వ్యక్తి ఎమ్మెల్యే అయితే ఇలా సోషల్ సర్వీస్ ఇంతకు ముందు నుంచే చేశాడు. పేరు డ్యామ్కు ఖచ్చితంగా నీళ్లు తీసుకొస్తానని చెప్పాడు అన్న, చేశాడు. ధనయజ్ఞం పేరుతో కొంతమంది కాలువలు తవ్వారు, దానిలో నీళ్ళు వస్తున్నాయో రాలేదో నాకంటే మీరు బ్యూరోకి వాళ్ళకి వీళ్ళకి మీకే బాగా తెలిసి ఉంటుంది. ఇలా చెప్పడం ఏంటంటే వాళ్ళు చేసిన తప్పుల్ని మనం చెప్పడం మన తప్పు.
అంటే వాళ్ళే విమర్శించలేదా?
అవును, నేను విమర్శించలేదు కదన్నా వాళ్ళని. అలా చెప్పడం కూడా తప్పే అంటున్నా నేను. ఇంకా వాళ్ళని విమర్శించడం కాదు, ఇలా చెప్పడం ఇలా మాట్లాడడం కూడా తప్పే అనేది వాళ్ళ ఉద్దేశం. నా మీద దాడి చేసిన వాళ్ళు కూడా కమ్మ సామాజిక వర్గం వాళ్ళే.
ఏమన్నారు వారు మిమ్మల్ని?
అదే నువ్వు ప్రకాష్ రెడ్డిని ఎలా పొగుడుతావు, 6 నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది, నువ్వు కొడాలి నాని కథ చూస్తాం, నీ కథ చూస్తాం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక రకరకాలుగా మాట్లాడతారు. మనం చదువుకున్నాము, ఇప్పుడు ఇలాంటి కొన్ని వర్డ్స్ మనం మాట్లాడలేమన్నా, సొసైటీలో సభ్య సమాజంలో తిరుగుతుంటాం కదా. సో వాళ్ళు మాట్లాడిన మాటలు మనం పర్టికులర్గా ఇదే మాట్లాడారని చెప్పలేము అంతే. అంత వరస్ట్గా
అంటే మాల వేసుకున్నా కూడా బూతులు మాట్లాడినారా?
అన్న మాట్లాడడానికి వచ్చిన వాళ్ళకి మాలేసేది ఏం లేదన్న. నేను 16 సార్లు మాలేసా, నేను కూడా హద్దులో ఉండి మాట్లాడతా. సో వాళ్ళు ఏంటంటే ఏదో చేయాలని వచ్చినప్పుడు వాళ్ళకి మాలేసుకున్నాడా లేదనేది అవి ఏం కనపడవు. సో ఇలా వచ్చిన వాళ్ళకి కూడా అలా కనపడలేదని అనుకుంటున్నాను నేను.
భవిష్యత్తులో ఇలాగే ఉంటే మీ మీద దాడులు చేసే అవకాశం లేదంటారా?
నా ఎప్పుడూ చేతులు ముడుచుకొని కూర్చోవాల్సిన అవసరం అయితే లేదు. మనం తప్పు చేయకున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం, ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం. పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాం. అప్పటికి కాకపోతే న్యాయపరంగా చట్టపరంగా పోరాడతాం కానీ వాళ్ళు చేసిన దారిలో మేము నడచమని కానీ మా ఎమ్మెల్యే కానీ మా నాయకులు కానీ మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఎవరు కానీ అట్లా ఎవరు చెప్పలేదు. సో అప్పటికి మాకు భౌతికంగా మా మీద దాడులు చేయాలనికి వస్తే ఖచ్చితంగా దాన్ని ప్రతిఘటిస్తాం. అంతకు డబల్ కూడా మేము చేయగలుగుతాం. మమ్మల్ని మా నాయకులు మమ్మల్ని ఫ్రీగా వదిలేస్తే వాళ్ళు చేసిన దానికంటే కూడా మేము ఎక్కువ చేయగలము. సో మేము ఎందుకనేది మీరు ఆలోచించాలి.
కంప్లైంట్ చేశారు వాళ్ళ మీద?
అవునండి, 4th town police స్టేషన్లో రాత్రి కంప్లైంట్ ఇచ్చాం.
గుర్తుపట్టగలరు వాళ్ళని?
పడతామన్నా.
అవునా?
ఇద్దరిని గుర్తుపట్టగలుగుతాను, మిగిలిన వచ్చిన ఇద్దరిని ఫేస్ ఐడెంటిఫై చేయగలుగుతాను. మిగతా వచ్చిన ఇద్దరిని పేర్లతో సహా చెప్పాం రాత్రి.
ఇప్పుడు మీ డిమాండ్ ఏమి?
ఎవరైనా సరే వ్యవస్థల్లో కానీ ఇంకోటి కానీ తప్పును తప్పన్నప్పుడు వాళ్ళ మీద ఇలా సామూహిక దాడులు చేయడం కరెక్ట్ కాదు. ఒక పార్టీకే ఆస్వాదించి ఒక పార్టీకి కొమ్ము కాసి ఏ పార్టీతో పని లేదు. చేతనైతే మోటివేషన్ సర్వీస్ ఎవరన్నా సర్వీస్ చేస్తే వాళ్ళని దగ్గర నుంచి రిసీవ్ చేసుకోవడం కరెక్ట్ అంట. ఇలా చేయడం పద్ధతి కాదు, అది మీకైనా మాకైనా ఎవరికైనా.
కేవలం ఉన్నది ఉన్నట్లు చెప్పడమే శాపమైంది. ఎమ్మెల్యే గారు చేసిన మంచిని మాత్రమే వివరించగలిగాను, ఎవరిని కూడా ఎటువంటి విమర్శలు కూడా చేయలేదు. కొడాలి నానికి వీరాభిమాని నేను, ఉన్నది ఉన్నట్లు మాట్లాడమే నా నైజం. అందుకనే కేవలం నువ్వు కమ్మ సామాజిక వర్గంలో జన్మించి రెడ్లకు ఎలా సపోర్ట్ చేస్తావు అని ఇంకొక కమ్మ సామాజిక వర్గం వచ్చి బెదిరించిన పరిస్థితి ఉంది. నా పైన దాడి కూడా చేయబోయారు. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ వస్తే నీ అంతు చూస్తామని బెదిరించారని ప్రస్తుతం మనతో ఉన్న సుధీర్ నాయుడు చెబుతున్న పరిస్థితి. ఏది ఏమైనా ఏ పార్టీకి సంబంధించిన వారైనా ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ పార్టీలో అయినా ఉండొచ్చు. దీనికి కులాలు కానీ మతాలు కానీ వర్గాలు కానీ ఆపాదించాల్సిన అవసరం లేదు. ఎవరు ఏ పార్టీలో ఉన్నా ప్రజాస్వామ్యబద్ధంగా విమర్శలు చేసుకోవచ్చు, ప్రతి విమర్శలు చేయొచ్చు. కానీ దాడులు, భౌతికంగా దాడులు చేయడం అనేది ఖండించదగ్గ విషయం. ఇది ఏ పార్టీ వారు చేసినా కూడా ఇది తప్పు అని చెప్పక తప్పదు. కెమెరామెన్ చిరుతో బిహెచ్ రెడ్డి, అనంతపురం.